హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. మొదటి sravana sukravaram ఇలా పూజిస్తే అప్పుల బాధలు తొలగించి లక్ష్మీదేవి సిరులు కురిపిస్తుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. sravana masam అంటే మొదటి శుక్రవారం రోజు, ఈ రోజు నుంచి నిజ sravana masam మొదలవుతుంది. sravana masam వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎంత విశిష్టత కలిగి ఉంటుంది, ప్రతి sravana sukravaram కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. sravana masam మొదటి శుక్రవారం పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. అందుకే ఈ మాసం ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయో అన్ని శుక్రవారాలు అమ్మవార్లను పూజించాలి. మొదటి sravana sukravaram 18వ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. అప్పుడు అమ్మవారి ఫోటోలను ప్రతిష్ఠించుకోవడానికి పీఠం వేసి అలంకరించుకోవాలి. అమ్మవారిని విగ్రహాన్ని మీ శక్తి కొలది పూలు నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడు వేసుకునే బట్టలు కాకుండా కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. మొదటి వారం అమ్మవారు దగ్గర నిండుగా పసుపు, కుంకుమ గిన్నెలు అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టండి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్నా పూజలో పెట్టండి. గజరాజులు ఉంటే అమ్మవారు వద్ద పెట్టండి. అమ్మవారు పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కొంచెం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మీ వద్ద కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేట్లో బియ్యం తమలపాకుపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం ఉంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది.
ఉదయం లేదా సాయంత్రం వేళ ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాలు ముగ్గు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వీది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలు పెట్టండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టండి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. ఇప్పుడు అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం చేసి ధూపం వేయాలి. ఆ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేని వారు కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోలకు యాలుకల మాల వేస్తే అప్పుల బాధ తీరుతుంది. ఇవి 9 లేదా 11 లేక 21 మాలగా కూర్చి వేయాలి. కాసుల మాల ఏదైనా ఉంటే వేసుకుని అలంకరించుకోండి. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షింతలు వేసి సహస్రనామాలు, స్వామివారి నామాలను జపించుకోవాలి. ఈ పూజ ఉదయం లేదా సాయంత్రం సమయంలో పూజించండి. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. బ్రహ్మచర్యం పాటించండి. sravana masam రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతి వారం కలసం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించి అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తర్వాత 9 యాలకులు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బుల్లో వేయండి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కలతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతి వారం శనగలు పెట్టాలి. దీపంతో పాటు పాలు వీటిల్లో చేసిన నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను అమ్మవారికి చెప్పి ప్రదక్షిణలు చేయాలి. అక్షింతలు చల్లండి. ఇక పూజలో పెట్టిన డబ్బులు, యాలకులు మరుసటి రోజు బీరువాలో దాచుకోండి. యాలకులను పర్సు, హ్యాండ్ బ్యాగుల్లో వేయండి. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. ఈ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.